స్థానాని మాం
భక్త్యా త్వనన్యా శక్యః అహమేవం విదోర్జున. మంగళం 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 శ్రీ కురుక్షేత్ర
స్వామికి.
జయ లక్ష్మీ నమః. సనాతనాయ నమః. ఓం వాసుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానస విగ్రహాయ నమః. ఓం శ్రీమస్తకవస్తుధరాయ నమః. ఓం యశోదవత్సలాయ నమః. ఓం హరే నమః. ఓం చతుర్భుజాస్త చక్రాసి గదా శంఖం వాయుధాయ నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శ్రీశాయ నమః. ఓం నందగోప ప్రేతాత్మజాయ నమః. ఓం యమునావేగ సంహారిణే నమః. బలభద్ర ప్రియాణుజాయ నమః. ఓం లోకరాజవతారాయ నమః. ఓం శకటాసుర భంజనాయ నమః. ఓం సూరజానందనే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం నవనీతాలిప్తంగాయ నమః. ఓం నవనీతాలఠాయ నమః. ఓం అఘాయ నమః. ఓం అనఘాయ నమః.
సర్వాణి కర్మాణి ప్రాణకర్మాణి చాపరే.
కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా పదే పదిగా కోరుకుంటున్నాం. హరి ఓం తత్సత్. ఇప్పుడు ప్రస్తుతం ఏమప్ప ఎందుకు మనం ఈ కార్యక్రమం చేసినాము అంటే, వచ్చేది తిని వెళ్ళిపోయే కాదు, వచ్చిండేది ఇక్కడ వచ్చిండేది నాలుగు మంచి మాటలు చెప్పేదాన్ని ఆలకించండి. బాగా ఆలకించి మనం చేస్తే చెప్పే వాళ్ళకు గుణపడుతుంది, వినే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇద్దరికీ ఉపయోగమే. చెప్పే వాళ్ళకేమి అట్లా కాదు, ఇంగిల్లో వాళ్ళ అవస్థ వాళ్ళు పడతారు. దృష్టి పక్కన పెట్టండి. చెప్పే వాళ్ళకేమి గుణపడుతుంది విషయం, వినే వాళ్ళకు ఉపయోగపడుతుంది. రెండు విధాల ఆదాయమే ఉంది. ఎక్కడ పారమార్థికంగా, ప్రాపంచికంలో ఒకడు నష్టపోతాడు, ఒకడు లాభాన్ని పొందుతాడు. ఒకడు బీదోడు ఉంటాడు, ఒకడు సాహుకారు ఉంటాడు. ఎక్కడ ప్రాపంచికంగా. దీంట్లో అట్లా కాదు, అందరూ ఎవరు ఉపయోగ
మరి నా గురించి విషయం మీకు అందరికీ తెలిసింది. ఈ ప్రాంతీయుడిని, పక్కనే పల్లె మాది. నా పేరే చౌడేపల్లి జయచంద్రారెడ్డి. అంటే మీ ఇంటి పేరు కూడా ఊరి పేరుతోనే ఉంది. కాబట్టి నాకు ఇది ప్రదేశమే కొత్త కాదు. ఇక్కడ ఉన్న వారంతా కూడా మగవారు, అంటే ఆడవారు కూడా కాదు, తెలిసిన వాళ్ళే. ఈరోజు ముఖ్యంగా అసలు నేను ఇక్కడికి రావడం ఇదే మొదటిసారి. ఎందుకో మొన్నటి రోజున మన మిత్రులు అక్కడ కనబడి, స్నేహితులు కనబడి రాస్తారంటే చూస్తామని రావడం జరిగింది. చాలా బాగుంది. ఇక్కడ గీతా ప్రవచనం జరిపినప్పుడు స్వామి మాట్లాడతా చెప్తూ ఉంటే మధ్యలో కొన్ని అధ్యాయాలు వెళ్ళిపోయారు అనుకోండి, అయినా కూడా ప్రతి అధ్యాయం ప్రతి శ్లోకము కూడా భావార్థముతో పాటు చదవడం జరిగింది. అది నాకు చాలా సంతోషం. చాలా బాగా మిగతా చోట చాలా చోట జరిగితే ఏదో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోయినట్టుంది, కానీ ఇక్కడ ఆ మాత్రం కాకుండా చదివిన శ్లోకాలన్నీ కూడా భావార్థంతో చక్కగా. ఇక ముఖ్యంగా ఈరోజు కార్తీక పౌర్ణిమ, గురునానక్ జయంతి, అది కూడా కలిసి వచ్చింది ఈరోజు. దానికి చూడండి, కార్తీక పౌర్ణమి గురించి మీకు ముఖ్యంగా చెప్పనవసరం లేదు. మీరంతా కూడా కార్తీక పౌర్ణమి ప్రాశస్త్యం గురించి, అసలు దీని మాసమే ఈ కార్తీక మాసం పేరు జ్ఞానమాసము. అంటే మీ జ్ఞానాన్ని అభివృద్ధి చేసే నెల, కర్తవ్య మాసము, మనం ఏ పని చేయాలనేది కూడా తెలియజేసేది ఈ కర్తవ్య మాసంలో, ఈ జ్ఞానమాసము, కర్తవ్య మాసము. మరి మీకు గుర్తుందో లేదు, బాగా గుర్తుపెడితే ఈ మనకు వచ్చినటువంటి ఈ కార్తీక మాసము ఈ నెల 2వ తేదీ వచ్చింది. అంటే అర్థమేమి, 1వ తేదీ అమావాస్య, 2వ తేదీ నుంచి మొదలైంది. ఈ నెలంతా నవంబర్ నెలంతా కార్తీక మాసమే. అంటే మీ ఇంగ్లీష్ నెల
మనం ఏం పని చేస్తే ఆ పని మీదనే మనకు దృష్టి ఉండాలి. కానీ ఒక పని చేస్తూ ఇంకొక పని మీద మనం లోకంలో మన లోకం ఉండకూడదు.
కాబట్టి మనము ఏ పని చేస్తామో శ్రద్ధాభక్తులతో చేయలే కానీ అశ్రద్ధతో ఏ పని కూడా చేయరాదు. అనగా ఈ విధంగా భగవంతుడు ఇంకా మన వాక్కు ఎటువంటిది, పవిత్రమైనటువంటిది మన వాక్కు. దాంట్లో భర్తృహరి ఒక పద్యంలో చెప్తున్నాడు, భూషణుగావు మర్త్యులకు పురిమయంగ దతారహారము భూషిత కేశపాస మృదు పుష్ప సుగంధ జలాభిషేకము భూషణుగావు పురుషుని భూషితు జయయు పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము భూషణము నశయించునన్యయన్. మనకి ఎన్నున్నప్పటికీ కూడా అనగా మానవులకి ఏది కూడా అలంకారప్రాయము కాదు. మనము మామూలుగా జలతారతో స్నానం చేసినప్పటికీ కూడా పన్నీరుతో స్నానం చేసిన కూడా అదేమి మోక్షం ఇవ్వదు. వాగ్భూషణమే సుభూషణము. మనతో పవిత్రమైనటువంటి పవిత్రం చేసేది ఏదే వాక్. మనం మంచిగా మాట్లాడితే సార్ మంచోడు అంటాడు, చెడ్డగా మాట్లాడితే ఆ సారు చెడ్డోడు అంటారు. కాబట్టి వాగ్భూషణమే సుభూషణము అని వాక్ అనేది మంచి భూషణంగా అలంకారప్రాయమైనటువంటిది అని చెప్తున్నాడు. విద్య అదేవిధంగా అందుకే వివేకానందుడు తన వాక్శుద్ధితో చికాగో నగరంలో మన భారతదేశం యొక్క సాంప్రదాయము, మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని గురించి పరాయి దేశంలో ఆయనకు 5 నిమిషాలు నాకు టైం ఏంటంటే అక్కడ సభలో ఇచ్చేది లేదన్నాడు ముందు. తర్వాత తను మైక్ తీసుకొని ఇచ్చినాడు. ఇస్తే అందరూ కూడా గంటల తరబడి మంత్రముగ్ధులైనారు. మంత్రం వేస్తే ఏ విధంగా ఇది ఉంటుందో ఆ విధంగా అందరూ కూడా మన దేశం యొక్క ఔన్నత్యాన్ని గురించి చాలా చక్కగా వివరించినటువంటి శ్రీ వివేకానందుడు మన దేశానికే కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి వాడు. ఇంకా మనకు సహజమైన.